Welcome to local news. ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా అబ్బగోని అశోక్ గౌడ్, ఇది దాదాపు జిల్లాలో పరిచయం అక్కర్లేని పేరు. తను పరోక్షంగా ఇన్నాళ్ల పాటు ఎన్నో రకాల ఉద్యమాలు చేసి ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం చేశారు. కానీ నేను మేధావుల పక్షాన నిలబడి మేధావుల ఓట్లతో గెలిచి మండలిలో ప్రశ్నించే గొంతుకు కావాలనుకుంటున్నారు. ఆయన లక్ష్యం ఏంటి? ఆయన ఆశయం ఏంటి? అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఎలా ముందుకు వెళ్తున్నారు? ఆ విషయాన్ని పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం. చూడండి, మీరు జిల్లాకు పరిచయం అక్కర్లేని మనిషి, కానీ ఎమ్మెల్సీ ఇక పోటీ చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అయితే గతంలో నేను రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ అభ్యర్థిగా బాల్కొండ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. కేవలం బీసీల వాళ్ళ జరుగుతున్నటువంటి అన్యాయం కోసము, మరి బీసీలకు కావాల్సిన చట్టబద్ధత కోసము, మరి వాళ్ళ వాటా కోసము నేను బహుజన లెఫ్ట్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసినాను. మరి అదే పార్టీ నుంచి వాళ్ళు మళ్ళీ నాకు పార్లమెంటుగా కూడా అవకాశం ఇచ్చారు. నిజామాబాద్ రెండు వేల ఇరవై నాలుగులో నిజామాబాద్ పార్లమెంటుగా కూడా పోటీ చేయడం జరిగింది.
ప్రస్తుతం సరే, రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ, రెండు వేల ఇరవై నాలుగు దేశ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతికూల ఫలాన్ని మీరు చూశారు. అదే ఈ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల అభ్యర్థిగా మీరు బరిలో ఉన్నారు. అసలు పట్టభద్రుల యొక్క సమస్యలను ఏం గుర్తించారు? ఆ గుర్తించిన సమస్యల్ని మీరు గెలిస్తే ఏ విధంగా వాటిని పరిష్కరిస్తారు?
ఓకే, అంటే మంచి క్వశ్చన్ అడిగారు మీరు. దాదాపు తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇది గత ప్రభుత్వము తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మరి అప్పుడు కూడా ఫస్ట్ నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో తెలంగాణ ఏర్పడ్డది. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిరుద్యోగుల వృద్ధి కోసం అప్పుడు ఎవరైతే నిరుద్యోగులు ఉంటో వాళ్ళకు నిరుద్యోగ వృద్ధి ఇస్తా అని చెప్పడం జరిగింది. మళ్ళా ఉద్యోగాలు క్యాలెండర్ పెట్ట పెడతామని చెప్పడం జరిగింది. దాంట్లో వాళ్ళు పూర్తిగా విఫలం కావడం వల్ల, మరియు అదేవిధంగా బీసీలకు నేను ముఖ్యంగా చెప్తున్నా అదే, బీసీలకు ఏనాడు కూడా వాళ్ళు ఏ ఒక్క అంశం పైన కూడా వాళ్ళు తెర మీద ఇచ్చింది లేదు. కులగణన వ్యవస్థ పైన మేము ఎన్నోసార్లు కొట్లాడినా కూడా అసెంబ్లీ నుంచి తీర్మానం పంపినాము, తీర్మానం పంపినామని కరెక్ట్ సరైన ప్రతిపాదన లేక అది అక్కడే ఆగిపోయింది. కేసీఆర్ దగ్గర లిస్టు ఉన్నప్పుడు కూడా అది బయట పెట్టలేకపోయింది అది. మరి తద్వారా నిరుద్యోగ సమస్య రోజు రోజు పెడతా పెరుగుతూ ఉన్నది. మరి అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫస్ట్ కులగణన చేపడతా అని కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు ఇస్తాము, ఆ ఆరు గ్యారెంటీల కోసం వాళ్ళు ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నారు. ముఖ్యంగా మహిళలకు వస్తే పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్లు ఆ నాలుగు వేలు మూడు వేలు అట్లా పెంచుతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు, రైతు రుణమాఫీ చేయడం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఉద్యోగరీత్యా ఇంకా దాంతోపాటు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఉద్యోగ క్యాలెండర్ కూడా రెండు లక్షల రుణ ఉద్యోగాలు కూడా వెంటనే ప్రకటిస్తామని చెప్పి మరి ఇంతవరకు కూడా ఏ ఒక్క అంశం పైన కూడా తెరకెక్కించింది లేక కులగణ ప్రస్తావన తీసుకొచ్చడం రావడం జరిగింది. ఓకే, కులగణన సరిగ్గా తీసుకొచ్చిన నివేదల నివేదికల అంటే కూడా అన్ని తప్పుడు తడకలే జరగడం జరిగింది. అయితే దీంట్లో భాగంగా దీంట్లో నిరుద్యోగ సమస్య ముఖ్యంగా రోజు రోజుకు రోజు రోజుకు చదువుతున్నారు, కానీ వాళ్ళు పాపం పని చేద్దామంటే ఎక్కడ కూడా ఉద్యోగాలు దొరకట్లేదు. మరి ప్రభుత్వ కార్యాలయంలో కానీ ఏమైనా నోటిఫికేషన్లు వస్తాయంటే కోచింగ్ సెంటర్లలో వీళ్ళు ఫీజులకే కట్టేటప్పుడు హాస్టల్ ఎక్కడెక్కడో జీవనం సాగిస్తూ పార్ట్ టైంగా జొ జొమాటోలో కానీ ఎక్కడెక్కడో హాస్టల్స్లో కానీ ఎక్కడెక్కడో పని చేసుకుంటూ చాలా చాలా జీతంతో పని చేస్తూ వాళ్ళు బయట ఎక్కడో అద్దొక క్లైమ్లో ఒక పది మంది రూమ్లో ఒకటే రూమ్ టైట్గా రూమ్లో అడ్జస్ట్మెంట్ అవుతూ వండుకొని తిని ఎన్నో కష్టాలు పడుతూ వాళ్ళ అనుభవాలను నేను గుర్తించి ఈరోజు పట్టభద్రుల కోసము నేను పోటీ చేయడానికి ముందుకు వచ్చిన.
మేధావులైన పట్టభద్రుడు ఈ అబ్బగోని అశోక్ గౌడ్ని ఎలా గుర్తిస్తారు?
అదే నేను ముఖ్యంగా దీంట్లో చెప్పాలి ఏమంటే నిరుద్యోగ సమస్య, నేను కూడా ఒక ఎంఏ ఎంపీడీ చదివిన నిరుద్యోగ సమస్యల గురించి నిరుద్యోగి గుర్తు. నేను రెండు వేల పదమూడు పన్నెండులో పోచంపాడు రెసిడెన్షియల్ గురుకుల కళాశాలలో నేను ఒక పీఈటీగా చే పనిచేసిన. అప్పుడు బీపీటీ కంప్లీట్ చేసిన. అప్పుడు నేను పోచంపాడులో నేను పీఈటీగా పనిచేయడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఆర్మూర్ సోషల్ వెల్ఫేర్ ఎస్సీ సాంఘిక గురుకుల పాఠశాలలో స్కూల్లో పీఈటీగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు పనిచేసిన తర్వాత తర్వాత నేను ఎంపీఈడి కంప్లీట్ చేసిన తర్వాత ఎంఏ సోషియాలజీ ప్లస్ ఎంపీడీ ఉన్న తర్వాత నేను సంగారెడ్డి డిగ్రీ కళాశాలలో ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేసిన.
అప్పుడు ఇక అక్కడ నుంచి నా ప్రస్తావన ఏమైందంటే, ఎంత ఇక పనిచేస్తూ ఉన్నాం కానీ అక్కడ కూడా పాపం నేను పిల్లల్ని ట్రైబల్స్ చూస్తుంటే వాళ్ళు కూడా ఆర్మీ సెలక్షన్స్కు కానిస్టేబుల్స్ ప్రిపేర్ అవుతుండే, వాళ్ళు కూడా మోటివేషన్స్ చెప్తూ ఉండేవాడిని. కానీ ఇక తర్వాత నాకు కొన్ని సమస్యలు, అంటే నాకేం ప్రత్యేకమైన సమస్యలు కాదు, కానీ నాకు రా ఒక ఒక ఉద్యమాలకు, బీసీ ఉద్యమాలకు వెళ్ళాలా, మరి అక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఇరవై ఏడు శాతము అని ప్రకటించినా కూడా అది ఇంతవరకు కూడా అప్పుడు పరిస్థితుల్లో అమలు కాలేదు. నైన్టీన్ థర్టీ వన్లో బ్రిటిష్ ప్రభుత్వమే కులగణన జరిపించింది. దాని తర్వాత అదే ఉన్నదంటే ఇంతవరకు కూడా చట్టసభలలో అమలు కాలేదు. దాని గురించే బీసీ ఉద్యమాలకు రావడం జరిగింది. అప్పటి నుంచి నా ప్రస్తావన, రాజకీయ ప్రస్తావన ఉద్యమ బీసీ ఉద్యమాలలో ప్రారంభం జరిగింది.
బీసీ ఉద్యమాల కోసం మీరు ప్రత్యక్షంగా ఏ సంవత్సరంలో బయటకు వచ్చారు?
రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు చేసిన పోరాటాలు ఏంటి? దాని వెనకాల దాగి ఉన్న విజయాలు ఏంటి?
వాస్తవానికి నేను ఫస్ట్ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి మేకపోతు నరేందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నేను బీసీ సంఘంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అధ్యక్షుడిగా నియమించబడ్డాను. అప్పటి నుంచి ఫస్ట్ గురుకుల పాఠశాలలో నాకు అనుభవం ఉంది కాబట్టి గురుకుల పాఠశాలలో ఉన్నట్టు జరుగుతున్నటువంటి అక్కడ ఫుడ్డు పర్ క్యాపిటా ఎంత ఉంది, ఆ ఆహార పిల్లలకు ఏ విధంగా ఇస్తున్నారు అనేది పర్యవేక్షణ భాగంగా అనేక మార్లు విద్యార్థుల కోసము నేను మాట్లాడడం జరిగింది. మరియు బీసీ సంఘాలలో జరుగుతున్నటువంటి ఈ దాడులు, బీసీల పైనటువంటి జరుగుతున్న దాడులను అనేక మార్లు వీడీసీలు వాళ్ళ పైన జరుగుతున్నటువంటి దాడులు వీటి మీద నేను ఖండించిన చాలాసార్లు. మళ్ళీ ఇక వేరే వేరే పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులకు
సరే, ఒక పక్క బీసీ వాదాన్ని పక్కన పెడితే ప్రస్తుతం మనం ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం మీరు క్యాంపెయిన్ చేస్తున్నారు.
ఓకే,
మీరు ఎక్కడెక్కడ ఇప్పుడు నాలుగు జిల్లాల్లో ఎక్కడెక్కడ మీ క్యాంపెయిన్ చేశారు? ఎలాంటి వాతావరణం మీకు కనిపిస్తుంది?
నేను మొదటిగా నిర్మల్ జిల్లా, నిర్మల్ అండ్ ఆదిలాబాదు అవి రెండు పర్యవేక్షించిన, కరీంనగర్ ఒకటి, ఇక మెదక్, ఈ మూడు జిల్లాలు. అయితే మన నిజామాబాద్ జిల్లా పాత జిల్లా, మనకు ఎక్కువ ఇక్కడే పుట్టినాం కాబట్టి ఇక్కడ కూడా క్యాంపింగ్ నడుస్తుంది, మన వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అయితే సర్వశిక్ష అభియాన్ వాళ్ళ గురించి ఒకసారి ధర్నాలో పాల్గొనడం జరిగింది. వాళ్ళకు కూడా రోస్టర్ స్కేల్ ప్రకారము కేజీబీవీ వాళ్లకు, సర్వశిక్ష అభియాన్ వాళ్లకు, వాళ్ళని పాపం వాళ్ళకి ఇప్పటికి ఎనిమిది వేలు పదివేలు జీతాలే ఉన్నాయి, గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి పోరాటం చేయడం జరిగింది ఆదిలాబాద్లో, నిజ నిర్మల్ జిల్లాలో.
ప్రస్తుతం కరీంనగర్ ఎమ్మెల్సీ బరిలో ఉన్న నాలుగు జిల్లాల నుంచి ఉన్న అభ్యర్థులు చాలా గట్టి అభ్యర్థులు ఉన్నారు. వారిని ఢీకొట్టి విజయం సాధించగల ధీమా ఉందా మీకు?
ఇక్కడ చూడండి, అభ్యర్థులు గట్టి అభ్యర్థులు అనే అనే మాట కాదు, మెయిన్ ఓటర్ తలుచుకుంటే ఎటువంటి కేసీఆర్ అసంటోని కూడా ఓడగొట్టారు.
మొన్నగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో కూడా కేజ్రీవాల్ కూడా మూడు వేల ఓట్లతో ఓడిపోయిండు. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ, పరోక్ష పార్టీ అనేది ఏముండదు. ఓటరుకు ఈయన న్యాయం చేస్తారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఓట్లు వేసి అతన్ని గెలిపించుకుంటారు. అది నా నమ్మకం.
అంటే ఇక్కడ చూసుకుంటే నలభై నాలుగు నియోజకవర్గాలకు పైగా ఈ మన ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నాయి. ఇన్ని స్థాన ఎమ్మెల్సీ నియో కాన్స్టిట్యున్సీలను పర్యటించి మేధావుల్ని కలిసి మీ విన్నపాన్ని అర్థించి ఓటుని ఎలా అర్థిస్తారని నా క్వశ్చన్.
అంటే మనకు షార్ట్ టైం ఉందన్న, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో క్యాంపెయినింగ్లో వారం రోజులే ఉంది కాబట్టి ఇంతమందిని మనము కలవలేము. దాదాపు మీరు అన్నట్టు నలభై రెండు నియోజకవర్గాలలో ఒక నియోజకవర్గం తిరగాలంటే దాదాపు వంద గ్రామాలు ఉంటాయి. అట్లాంటి నలభై రెండు నియోజకవర్గాలు తిరగాలంటే కనీసం ఒక ఆరు నెలలు క్యాంపెయినింగ్ చేస్తే కనుక డబ్బు దాంతో డబ్బుతో కూడుకున్న పని. మనం ఆర్థికంగా బీసీలలో ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి నేను మీ లోకల్ న్యూస్ ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారిని, నాకు వాళ్ళ స్థితిగతులు అన్నీ నాకు తెలుసు. ఇప్పుడు అగ్రవర్ణ పార్టీలకు చెందిన వాళ్ళు, బీజేపీ పార్టీకి చెందినటువంటి అంజిరెడ్డి కావచ్చు, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నరేందర్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి డబ్బు ప్రభావితం చూపిస్తారు. ఇలా ఐదుకో పదికో ఐదు వేలకో పదివేలకో ఓటు నమ్ముకున్నట్లయితే రేపు మీకు వచ్చే జాబులలో ప్రశ్న ఎవరు ప్రశ్నించాలా? నేనేమంటున్నానంటే గెలిస్తే ప్రశ్నించే గొంతుగా మారుతా. ఈ మాట తప్పితే నా నాలుక కోసుకుంటే మీ లోకల్ న్యూస్ ఛానల్ ముందు చెప్తున్నాను నేను.
ప్రతి ఒక్క అభ్యర్థి తన విజయం కోసం సవాల్ చేయడం, విమర్శలు చేయడం, ప్రతి విమర్శలు చేయడం కామన్ అయిపోయింది. కానీ మీకున్న మోటో ఏంటి? అసలు గెలిస్తే ఈ సమస్య మీద నేను ప్రశ్నిస్తా, ఈ నిరుద్యోగ అంశాన్ని ప్రస్తావిస్తా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రెగ్యులేట్ చేస్తా చేయడం అలాంటి మోటో ఏది ప్రత్యేకంగా మోటో పెట్టుకున్నారు?
అంటే ఫస్ట్ నా నినాదం బీసీ నినాదం. ఫస్ట్ బీసీల కోసమే ఫస్ట్ మాట్లాడతా. దాంతోపాటు నిరుద్యోగ సమస్య కూడా ఇంతకుముందు కూడా చెప్పిన, నిరుద్యోగ సమస్య దాదాపు నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం లేదు. ముఖ్యంగా వాళ్ళు చదువుకున్నటువంటి చదువుకు పి డబుల్ పీజీ చేసి, ఎంఏలు చేసి, బీఈడీలు చేసి వాళ్ళు అటెండర్ జాబ్ల కోసం ఎక్కడెక్కడో చిన్న జాబ్ల కోసం వాచ్మెన్ చేస్తూ ఉన్నారు, సెక్యూరిటీ గార్డులు చేస్తూ ఉన్నారు. వీళ్ళ కోసం జరుగుతున్నటువంటి చదువుకున్న స్థాయిని బట్టి ఉద్యోగాన్ని, జీతాన్ని కల్పించాలి. అది నా ఎజెండా.
మీ ఎజెండా ఒకటైతే అభ్యర్థులకు పార్టీ ఎజెండాలు ఉంటాయి. మీరు ఇండిపెండెంట్గా పోటీలో ఉన్నారు, మీ ఎజెండా మీకు ఉంది.
ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుందంటారు?
మంచి ప్రశ్న అడిగారు మీరు. ఎందుకోసం అంటే ఏ రూలింగ్ పార్టీ కూడా గెలిస్తే ఆయన రూలింగ్ పార్టీని ప్రశ్నించాడు. కాకపోతే ఈ విధంగా చేయాలా, ఈ విధంగా చేయాలని వాళ్ళు సమాధానం చెప్తారు. కానీ నేను ప్రతిపక్ష పార్టీలో కానీ నేను వాళ్ళకు ఉంటా కాబట్టి నేను ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు నాకు ఉంటుంది, నైతిక హక్కు, ప్రశ్నించే అధికారం కూడా నాకు ఉంటుంది. ఉద్యో నిరుద్యోగులు అయితే ఎంతమంది అయితే ఉన్నారో కనీసం వాళ్ళకు మీరైతే ఇచ్చినటువంటి క్యాలెండర్ ప్రకారం, మేనిఫెస్టో ప్రకారం ఉద్యోగం కల్పించాలి. అటు కేంద్ర ప్రభుత్వం వీళ్ళ విఫలమైపోయింది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి విఫలమైందని ఉదాహరణకు నేను చెప్తా ఉన్నా.
చివరగా చూసుకుంటే ఇప్పుడు మీరు పోటీలో నిలిచి క్యాంపెయిన్లో ఉన్నారు. ఈరోజు మా వద్దకు వచ్చారు. మేధావులైన ఓటర్లకు ఎలాంటి అప్పీల్ చేస్తున్నారు? మీ గెలుపు కోసం ఎలా కృషి చేయాలని కోరుకుంటున్నారు?
అంటే నా అనుభవ ప్రకారం ఏంటంటే, నా మోటో ఫస్ట్ నుంచి కూడా నేను నాకు సిద్ధాంతంగా పనిచేస్తాను, న్యాయబద్ధంగా నేను పనిచేస్తాను. అంటే రెండు వేల ఇరవై మూడులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా నేను ఏ పార్టీలో కూడా మళ్ళీ నేను వెళ్ళలేను. తర్వాత కూడా ఇరవై నాలుగులో కూడా కూడా ఎమ్మెల్యేగా బీసీలకు, ఎంపీగా కూడా బీసీల కోసమే పోటీ చేయడం జరిగింది, బహుజనుల వాదం కోసమే. ఇప్పుడు కూడా నేను స్వతంత్ర అభ్యర్థిగా బీసీ కార్డు మీదనే పోటీ చేస్తూ ఉన్నాను. నేను అంటే బీసీలు అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలు డెబ్బై శాతం ఉన్నా కూడా వాళ్ళకు అన్యాయం జరుగుతూ ఉన్నది. మెయిన్ ఎజెండా ఏంటంటే వాళ్ళ న్యాయబద్ధమైన పోరాటం కోసము, బీ బీసీ నిరుద్యోగుల కోసము, నేను ఎస్సీ ఎస్టీలు కూడా వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళకు కూడా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా నేను దృష్టిలో పెట్టుకొని ఈరోజు పట్టభద్రులకు మేధావుల కోసము నేను ఈ నాలుగు జిల్లాలో ఎమ్మెల్సీగా నేను పోటీ చేయడానికి ముందుకు వచ్చిన. దయచేసి పట్టభద్రులారా గుర్తుంచుకోండి, మీకు గెలిస్తే మాత్రం నేను మీ వెన్ వెన్నంటే ఉంటానని సందర్భంగా తెలి తెలియజేసుకుంటా ఉన్నా.
All the best.
Thank you.
B C వాదమే తన ఎజెండాగా చట్టసభల్లో తను ప్రశ్నించే గొంతుగా ఉండి బి నిరుద్యోగుల పక్షాన పోరాడి జాబ్ క్యాలెండర్ విడుదల చేయించడానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే విధంగా తన వంతు పోరాటం చేసి ప్రజా గొంతుకగా మారుతానని అబ్బగోని అశోక్ గౌడ్ చెప్తున్నారు. మేధావులరా తేల్చుకోండి, ఇలాంటి వ్యక్తిని గెలిపిస్తే చట్టసభకు పంపండి, అందరికీ సమన్వయం జరిగేలా చూడండి.